Welcome to మన Ratnam Competitive ఛానల్. ఫ్రెండ్స్, నిజంగా మీరు సిన్సియర్గా ప్రిపేర్ అవుతున్నటువంటి వాళ్ళైతే కనుక దయచేసి జాగ్రత్తగా మీరు ప్రిపేర్ అవ్వండి. ఎందుకంటే గవర్నమెంట్ ఏ నిమిషంలో ఏం చెప్తాదో తెలియదు. ఫస్ట్ గతంలో అయితే కనుక మెగా డిఎస్సి జరిగింది, వాటి మీద నూట అరవై ఆరు కేసులు అవి ఇంకా పెండింగ్లోనే ఉంటూనే ఉన్నాయి. ఓకే, అది కోర్టులో ఉంది కాబట్టి ఆ కేసులన్నీ మరి ఏం జరుగుతాయి ఏంటి అన్నదని కోర్టు ఇచ్చేటువంటి తీర్పుల మీద ఆధారపడి ఉంటాయండి. దయచేసి ఈ విషయాలు గుర్తుపెట్టుకోండి. అలాగే మీలో ఎవరైనా సరే మరి ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఉంటే, ఒకవేళ డిఎస్సికి నేను బాగా చదువుతాను అని అనుకుంటే కనుక మరి జాగ్రత్తగా చదవండి, ప్రాక్టీస్ చేయండి. ఇక నేను స్పెషల్ డిఎస్సి వాళ్ళకి, ఈ డిఎస్సి వాళ్ళందరికీ ఈరోజు ఆల్మోస్ట్ అయిపోవచ్చింది సైకాలజీ అండి. స్పెషల్ డిఎస్సి వారికి సైకాలజీ ఒక బుక్ విడుదల చేస్తాం ఈరోజు రేపు. ఆ బుక్ సైకాలజీ మీకు టెట్కి ప్లస్ డిఎస్సికి, మన ఇవే కాదు ఎస్జిటికి రెండు, అలాగే ఎస్ఏపిఈ వారికి అందరికీ ఎంతవరకు మీకు మార్కెట్లో కూడా ఎక్కడా రాలేదు. అలాంటిది కేవలం టెక్స్ట్ పుస్తకంలో ఉన్నటువంటి క్వశ్చను, వాటికి సంబంధించినటువంటి ఎక్స్ప్లెనేషన్ నోట్స్ కూడా, ప్రతి క్వశ్చన్కి ఎక్స్ప్లెనేషన్ నోట్సు చాప్టర్ వైజ్గా, టాపిక్ వైజ్గా, చాప్టర్ వైజ్గా, అది కూడా సిలబస్ పాయింట్ ఆఫ్ వ్యూలో తప్పితే వేరేది కాదు. సో మీకు ఆల్రెడీ ఈరోజు అయితే కనుక ఇక బ్యాచ్లో మీకు నేను చెబుతున్నానండి, చాలా సందర్భాల్లో చెప్పింది ఏంటంటే సిన్సియర్గా చదువుతాను, సీరియస్ ఆస్పిరెంట్ అయితే కనుక మన వాట్సాప్ బ్యాచ్ ఒకటి ఉంది, చాలా ఎక్సలెంట్. ఈరోజు ఉదయాన్నే ఇంగ్లీష్ గ్రామర్, ఏ సైకాలజీ, మీకు మెథడ్స్ అన్నీ ప్రాక్టీస్ పెట్టుకుంటూ వస్తున్నా. ఇటు తెలుగు మీడియం వాళ్ళకి, ఇంగ్లీష్ మీడియం వాళ్ళకి, హిందీ వాళ్ళకి, అలాగే ఉర్దూ వాళ్ళకి, అందరికీ అందరికీ కూడా ప్రతిదీ కూడా ఒక సిస్టమేటిక్గా ప్రాక్టీస్ పెడుతూ వాళ్ళకి ఎక్స్ప్లెనేషన్ నోట్స్ ఇచ్చుకుంటూ వెళ్తున్నాం. ఇది హార్డ్ వర్క్ బ్యాచ్ అండి, అదే హార్డ్ వర్కే. మీకు ఇంతవరకు మీరు చూసుకోండి, తప్పేం కాదు కదా. చాలా నంబర్ ఆఫ్ కోచింగ్ సెంటర్స్ ఉన్నాయి, అవి ఉన్నాయి, ఇవి ఉన్నాయి. మంత్రి గారు ఏమంటున్నారు, వివాదాలు లేకుండా డిఎస్సి ఫిబ్రవరిలో ఇస్తాం, ఫిబ్రవరిలో ఏప్రిల్లో ఎగ్జామ్స్ అనేది కండక్ట్ చేస్తాం, జూన్ పన్నెండు నాటికి మీ డిఎస్సిని పూర్తి చేయాలి అని వారు ఒక కంకణాన్ని కట్టుకుని ముందుకు వెళ్తున్నారు.
మీరు రాదులే గీదులే అని అనుకుంటే కొంచెం ఇబ్బంది పడతారు. కాబట్టి అందుకోసమే నేను చెప్తున్నా. సో దయచేసి రకరకాలుగా మీరు ఎన్ని రకాల ఇంకా జీవితాంతం కోచింగ్ తీసుకునే వాళ్ళు ఉంటే కనుక వెళ్ళి ఎక్కడైనా తీసుకోండి. వాళ్ళు ఆఫర్లు పెడతారు ఏమని, సో జీవితాంతం ఆఫర్లే ఉంటాయి. ఎనిమిది వేలకి, పదివేలకి, పద్నాలుగు వేలకి, పదిహేను వేలకి మొదటి ఎంతమందికి అని పెడతా ఉంటారు. మీరు వెళితే కనుక బొట్లో పడిపోతారు, దాంట్లో డౌట్ లేదు. మరి ఎంతకాలం జీవితం తీసుకుంటావు? సో నీవు నీకు ఉన్నటువంటి పరిజ్ఞానాన్ని ప్రకారంగా చక్కగా నువ్వు పుస్తకాలు దగ్గర పెట్టుకుని సిలబస్ పాయింట్ ఆఫ్ వ్యూలో చదువుకోవడం అనేది చాలా ఉత్తమం. ఏమంటే పోస్టులకు సంబంధించిన డేటా నేను చెప్తాను, అదేవిధంగా పోస్టులకు సంబంధ ప్రతి పోస్టుకి సంబంధించిన డేటా అంతా మీకు చాలా చక్కగా చెప్తాను. దయచేసి జాగ్రత్తగా మీరు చదవండి. సో గ్రూప్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి నేను చెప్తున్నా. ఇంకొకటి, ఈ టెట్లో నాకు నా బ్యాచ్ నుంచి నేను చెప్తున్నా, గర్వంగా చెప్తున్నా గర్వంగా చెప్తున్నా రేపు మీకు ప్రతి వీడియోలో కూడా మీరు చూడండి, సార్ మీరు వీడియోస్ చాలా లేట్గా పెడుతున్నారు, తక్కువగా పెడుతున్నారంటే గ్రూప్లో వాళ్ళకి ఎక్కువగా కాన్సన్ట్రేషన్ ప్రాక్టీస్ పెడుతున్నానండి, వాళ్ళకి నోట్స్లు ఇచ్చుకుంటా వెళ్తున్నానండి. అందుకని నేను కొంచెం బిజీగా ఉంటున్నా. మళ్ళీ నాకు ఫోన్ చేసేసి మా జిల్లాలో పోస్టులు ఎన్ని ఉన్నాయి, నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది, ఏంటి కదా, ఇలాంటి చెత్త చెత్త సోదంతా చెప్పకండి. నేనుంటే అంతా నేను చెప్తాను, ప్రతిదీ ఒక సిస్టమేటిక్గా ఎప్పుడు చెప్పాలో అప్పుడు చెప్తాను. నీ వంతు అంతా నువ్వు సిలబస్ని కంప్లీట్ చేసుకో, నువ్వు సిలబస్లో కంప్లీట్ చేయవు, నువ్వు చదవు, ఇంతకేంటంటే ఉద్యోగం వచ్చేయాలి. నేను గ్రూప్లో వాళ్ళకు కూడా ఒకటే చెప్తా, నువ్వు హార్డ్ వర్క్ చేయకపోతే నీకు ఉద్యోగం రాదు. ఏమన్నా ఇంతలాగా చదివించడం, ప్రాక్టీస్ చేయించడం ఎక్కడైనా ఉంటుందంటే ఉండదు. నేను చెప్తున్నా కదా, ఎందుకంటే మీకు కొన్ని కొన్ని చోట్ల ఆన్లైన్లోను వాటిల్లోనూ వీటిలోనూ ఫీజులు కట్టేస్తారు, పాపం కట్టిన తర్వాత వాళ్ళని పట్టించుకోరు. కానీ మా వాట్సాప్ బ్యాచ్లో నా గ్రూప్లో ఉండదు, ఆ వ్యక్తి ప్రాక్టీస్ చేస్తున్నాడా లేదా, చేయకపోతే ఎందుకు చేయట్లేదు, ఏ టైమింగ్స్ నీకు ఖాళీ ఉన్నాయి, సో ఇవన్నీ వివరాలు అన్నీ అడిగి వాళ్ళకి మళ్ళీ సపరేట్గా నేను చెప్తాను, చక్కగా సపరేట్గా నేను ప్రాక్టీస్ కూడా పెడతాను ఇంత ఇలాగా. సో నీకు అందుకని హార్డ్ వర్క్, రత్నం సార్ అంటే hard work batch. So special education వాళ్ళకి ఎక్కడ రాలా, ఎస్ఏపిఈ వారికి కూడా రాలా ఈ రత్నం సార్ అంతా. నేను డిఎస్సి కూడా చక్కగా మెటీరియల్ రెడీ చేస్తున్నానండి, డిఎస్సికి చక్కగా మెటీరియల్ రెడీ చేస్తున్నా. అలాగే టెట్లో ఉన్నటువంటి టెట్ పరిస్థితిని బట్టి టెట్లో హార్డ్ వర్క్ చేయాలి అన్న వాళ్ళు మాత్రమే జాయిన్ అవ్వండి. హార్డ్ వర్క్ నేను చేయలేను సార్, పర్వాలేదు సార్ అంటే నెత్తిని సింగ్ వేసుకో, అర్థమైందా, నెత్తిని సింగ్ వేసుకో. ఇంట్లో తల్లిదండ్రులకు కూడా కనీసం పరిజ్ఞానం లేకపోతే కనుక తమ పిల్లలు ఏం చదువుతున్నారు ఏంటన్నది కూడా కనీసం విలువలు ఉండట్లే. సో కొంతమంది నాకు ఉర్దూ వాళ్ళు ఫోన్ చేస్తారు, ఉర్దూ సార్ ఉర్దూ సార్, వీళ్ళు ఉర్దూ పేరుకు ఉర్దూ, వీళ్ళు చదవరు, వీళ్ళు చదవరు, వీళ్ళు వేస్ట్ వీళ్ళు. నిజం నాకు ఫోన్ చేస్తా ఉంటారు, నేను ఉర్దూ సార్, నేను ఉర్దూ ఏం చదవాలి, సో చెప్పిందేమో వినరు. హిందీ వాళ్ళు అంతే, హిందీ బ్యాచ్ వాళ్ళకి టాస్క్ ఇచ్చా, నాలుగు రోజుల్లో నాకు ముప్పై మార్కులు ఈ గ్రామర్ అయిపోవాలన్న ఆల్మోస్ట్ అయిపోవచ్చింది.
సో కంటెంట్, మెథడాలజీ ఇవన్నీ సిస్టమేటిక్గా పెడుతున్నాను ప్రతి ఒక్కరికి. సో మిత్రులారా గుర్తుపెట్టుకోండి, మీకు ఇవన్నీ కూడా రెడీగానే ఉన్నాయి. కాకపోతే ఈసారి వివాదాలు లేకుండా, న్యాయపరమైన సమస్యలు లేకుండా, వన్స్ ఒకసారి న్యాయపరమైన సమస్యలు లేకుండా వెళ్ళాలి అంటే అది అసాధ్యం, అది అసాధ్యం నిజం. ఎందుకంటే అసలు న్యాయపరమైన సమస్యలే లేకుండా అని చెప్పారు. ఎన్ని కేసులు పెండింగ్ ఉన్నాయి? ఆయన ఎవరో తెలుగు ఆయన ఒక ఆయన ఉన్నాడు వెస్ట్ గోదావరి నుంచి అనుకోండి, బహుశా వెస్ట్ గోదావరి నుంచి నేను తెలుగు మీ మీ మాస్టర్ని, నేను తెలుగు మాస్టర్ని అని చెప్తూ డప్పేస్తూ ఉంటాడు కానీ ఏమీ తెలదు ఆయనకి. నిజం చెప్తాను, డప్పేస్తూ ఉంటాడు కానీ ఏమీ తెలియదు నిజం. ఎందుకంటే వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర నువ్వు ఆల్రెడీ గవర్నమెంట్ ఉద్యోగి అయ్యి ఉండి, నువ్వు గవర్నమెంట్ ఉపాధ్యాయుడు అయ్యి ఉండి వీళ్ళ దగ్గర వాళ్ళ దగ్గర డబ్బులు వసూలు చేస్తున్నావు అంటే మరి నీలాంటి వ్యక్తులు ఎలా అంటాడు? ఆయన ఒకరు, ఇంకొకరు కాకినాడలో ఒక ఆయన ఉంటాడు, ఈయన పెద్ద ఆయన, ఆయన అంతే. వీళ్ళంతా డబ్బులు వసూలు చేసుకుని మూటలు కట్టుకునే బ్యాచ్ అండి. వీళ్ళు వాస్తవంగా అభ్యర్థులు ఎంతగా నష్టపోతున్నారు, ఎంతగా బాధపడుతున్నారు, సో వారికి ఉన్నటువంటి పరిస్థితి ఏంటి, ఇవన్నీ చెప్పరు వాళ్ళు, ఏమీ చెప్పరు. ఏంటంటే ఈరోజు నేను ఆఫర్లు పెట్టా ఎంతమంది జాయిన్ అవుతారు, ఈరోజు ఈ ఆఫర్ ఉంది, వాళ్ళు ఇచ్చే ప్రీవియస్ క్వశ్చన్స్ వీళ్ళకి కనీసం బుద్ధి ఉండదు వీళ్ళకి. అదే ఇప్పటికైనా తెలుసుకోండి మిత్రులరా, మీ మంచి కోసం. గవర్నమెంటు ఒకవేళ ఏ నోటిఫికేషన్ ఏదైనా ఉంటే కనుక క్లియర్ కట్గా గవర్నమెంట్ నుంచి రావాలి. నేను ఏదైనా వస్తేనే చెప్తాను, లేకపోతే నేను ఏం చెప్పను. అదే దయచేసి గుర్తుపెట్టుకోండి. నిన్న కూడా నిన్న మాట్లాడారు మంత్రివర్యులు ఈ యొక్క డిఎస్సి గురించి, టెట్ గురించి ఆయన మాట్లాడారు కాబట్టి నేను చెప్తున్నా మీకు. సో పోస్టులకు సంబంధించినటువంటి ఎస్ఏపిఈ పోస్టులు ఎన్ని ఉన్నాయి, రెండు ప్రతి జిల్లాలో పోస్టులు ఎన్ని ఉన్నాయి, ఈ వివరాలన్నీ నేను మెల్లగా ప్రతి ఒక్కరికి కూడా అంటే యూట్యూబ్లో నేను అప్డేట్ చేస్తాను. అంటే వెంటనే మాకు చెవిలో చెప్పే నా చెవిలో చెప్పే అని చెబుతూ ఉన్నారు. వీళ్ళ కనీసం లేనటువంటి ఇంకిత జ్ఞానం లేనటువంటి వాళ్ళు ఉంటారు. దయచేసి.